Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. మేము ఈ రోజు అయితే మా సొంతూరుకి అయితే వచ్చామన్నమాట. అక్కడైతే ధ్వజస్తంభాన్ని వేస్తుంటే అప్పుడు ధ్వజస్తంభం అయిపోయాక పదహారు రోజుల పండగ ఉంటుంది కదా, ఆ పదహారు రోజుల పండగ అయితే అమ్మవారికి అయితే ఇలా శారీస్ అయితే సమర్పించుకున్నామండి. ఎవరైనా పెడతారనమాట, వాళ్ళ స్తోమతకు తగ్గట్టు ఏ చీర అయినా సరే వంద రూపాయల నుంచి మొదలెడితే లక్ష రూపాయల దాకా కూడా చీరే కదా. అందులో మన స్తోమతకు తగ్గట్టు మనం ఏ చీరనైనా పెట్టుకోవచ్చు అమ్మవారికి అయితే. మేము ఈ విధంగా అయితే ఒక రెండు వాయినాలు లెక్క అమ్మవారికి అయితే సమర్పించాము. మేము మనం అమ్మవారికి తెచ్చినా సరే అవి మనమే తీసుకుంటాం కాబట్టి అమ్మవారికి బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, పూలు, శారీ, జాకెట్ ముక్క ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. మేము ఎప్పుడూ ఇలాగే చేస్తామండి. మంచిగా ఇలా అమ్మవారికి అయితే గాజులు, పూలు, పండ్లు ఇవన్నీ, అలాగే బోనాలు ఆల్రెడీ అమ్మవారికి ప్రసాదం కూడా రెడీ చేయాలి కాబట్టి మేమైతే పొద్దుగాలనే మంచిగా రెడీ అయ్యేసి బోనం కూడా సిద్ధం చేసాము. ఈలోపు మనమైతే మంచిగా విడిగా తీసుకొని అయితే ఉంచుతున్నాం అన్నమాట అమ్మవారికి అయితే. నేను ఆల్రెడీ మీకు అక్కడ సెలబ్రేషన్స్ ఈ వ్లాగ్ చూశాను, చేశాను కదా, అది కూడా అందరూ చూడండి. మేమైతే చేసాం కదా, ఇంకా నెక్స్ట్ బోనాలు ఎత్తుకొని వెళ్తే అయిపోతుంది అనమాట. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు subscribe my channel. Bye bye friends.